ఓం గం గణపతే నమః. ఓం నమో విష్ణువే నమః. శ్రీ మాత్రే నమః. ప్రేక్షకులకందరికీ నమస్కారాలు. ప్రేక్షకులకందరికీ సంక్రాంతి కనుమ పండుగ శుభాకాంక్షలు. ఈ వీడియోకి ముందు వీడియో భోగి పండుగను గురించిన, గోదా కళ్యాణాన్ని గురించిన పూర్తి వివరాలను మీకు తెలియజేశాను. కనుక ఈ వీడియోలో సంక్రాంతి కనుమ పండుగ గురించిన పూర్తి వివరాలని, వివరణలను తెలియజేస్తూ సంక్రాంతి కనుమ రోజుల్లో ఏమేమి చేసుకోవాలి అనే విషయాన్ని, సంక్రాంతి పండుగ ఈ సంవత్సరం ఏ తారీఖున వచ్చింది, అలాగే ఆ రోజున చేయవలసిన తర్పణలు కానీ పూజా విధానాలు కానీ వివరాలని మీకు తెలియజేస్తున్నాను. సంక్రాంతి రోజున కొన్ని పనులైతే తప్పనిసరిగా ఆచరించాలని పెద్దలు చెప్తుంటారు. అవి ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అంతే కూడా కాకుండా
మీ స్వహస్తాలతో చక్కని లైక్లు ఇవ్వండి, మమ్మల్ని ప్రోత్సహించండి, మరిన్ని వీడియోలు చేయగలుగుతాం.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కూడా కోరుతున్నాం. మా ఛానల్కి సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఎట్ the rate of Matladukundam ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారందరికీ, బంధువులకి, స్నేహితులకి అందరికీ షేర్ చేయండి. సంక్రాంతి పండుగ అనగానే మనకందరికీ గుర్తుకొచ్చేది, కన్నుల ముందు కనపడేవి ఇంటి ముందు వేసిన రంగులు, పెద్ద పెద్ద ముగ్గులు, రంగులతో వేసినటువంటి పెద్ద పెద్ద ముగ్గులు, ఆ ముగ్గులలో ముచ్చట గొలిపేటటువంటి గొబ్బెమ్మలు, హరిదాసుల యొక్క కీర్తనలు, గంగిరెద్దుల యొక్క నాట్య విన్యాసాలు, డూడు బసవన్నల ఆటలు, గొబ్బిళ్ళ పాటలు, ఇళ్లకు వచ్చే కూతుళ్ళు అల్లుళ్ళ రాక పోకలు, బంధుమిత్రుల యొక్క కలయికలు, గగనాన్ని తాగే పసందైన పతంగులు, పిల్లల ఆటల పాటలకు ముద్దు ముచ్చట్లు, భోగి పళ్ళ అందంగా అలంకరించిన గుమ్మాలు, గుమగుమలాడే పిండి వంటలు, సంక్రాంతి సంబరాలు అంబరాన్ని దాడుతున్నాయా అన్నట్టుగా ఉంటాయి సంక్రాంతి కనుమ పండుగలు. సంక్రాంతికి మిగతా పండగలకి ఒక ఒక తేడా అయితే ఉన్నది. అన్ని పండుగలకి సంక్రాంతికి అన్ని పండుగలు తిథుల ప్రకారంగా జరుపుకునేటువంటి పండుగలు. కానీ సంక్రాంతి పండుగ సౌరమానం ప్రకారంగా జరుపుకునేటువంటి పండుగ. సంక్రాంతి పండుగ సాధారణంగా జనవరి పద్నాలుగో తారీఖున వస్తుంటుంది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో పదిహేనో తారీఖు కూడా వస్తుంటుంది. అది ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాన సంక్రాంతి పండుగ జనవరి పద్నాలుగున జరుపుకోవాలా లేక పదిహేనున జరుపుకోవాలా అనే సందేహం చాలామందిలో నెలకొనుంది. దానికి గల కారణాలు ఏంటంటే, సూర్యుడు ధనుర్రాశి నుంచి మకర రాశికి ప్రవేశించడం మకర సంక్రమణం అంటారు. అది ఈ సంవత్సరం పద్నాలుగు ఒకటి ఇరవై ఆరు రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషములకి మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశిస్తున్నారు. అందువల్ల అది రాత్రి సమయం కాబట్టి మరుసటి రోజైన పదిహేను ఒకటి ఇరవై ఆరు గురువారం నాడు మకర సంక్రాంతి పండుగ మనం జరుపుకుంటున్నాం. పండితులు చెప్తున్నటువంటి పుణ్యకాలం శుభముహూర్తం పదిహేనవ తేదీ గురువారం జామున నుంచి ఉదయం పది గంటల ముప్పై నిమిషముల వరకు విజయ ముహూర్తం, మంచి ముహూర్తం. ఏమీ పనులు చేసినా విజయం చేకూరుతుంది. మకర సంక్రమణం జరిగినప్పటి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం అంటారు. మనకి సంవత్సర కాలం దేవతలకి ఒక్క రోజుతో సమానం. మనకి రాత్రి ఆరు నెలలు దక్షిణాయనం, దేవతలకి రాత్రి సమయం. అలాగే మనకి పగలు ఆరు నెలలు ఉత్తర ఉత్తరాయణం వాళ్ళకి ప దేవతలకి పగటి సమయంతో సమానం. దేవతలు మె మెలకుతో ఉండేటువంటి కాలమే ఉత్తరాయణ పుణ్యకాలం. కనుకనే ఉత్తరాయణం పుణ్యకాలం కోసం ఎదురు చూసి తన తనువు చాలించారు భీష్మ పితామహులు అని మనకి పురాణాల ద్వారా తెలుస్తున్నది. సంక్రాంతి లేదా సంక్రమణం అంటే చేరుట అని అర్థం. సమ్ అంటే సుఖమని, అభ్యుదయమని, క్రాంతి అంటే వెలుగు, అభ్యుదయం, పరివర్తన, ఇలా అనేక రకాలుగా చెప్తుంటారు. అంటే శుభంతో కూడుకున్నటువంటి వెలుగుని ప్రసాదించి శుభకరమైనటువంటి పరివర్తన తెచ్చేటువంటి సంక్రాంతి అని అర్థం. ముఖ్యంగా ఈరోజు లక్ష్మీనారాయణల పూజ, లక్ష్మీ కుబేర పూజ, పరమేశ్వరుడు పూజ కార్యక్రమం అని చేస్తారు. ఎందుకంటే ఈ సంక్రాంతి పండుగ వచ్చే సమయానికి రైతులకి ధాన్యం ఇళ్ళకి చేరుకున్న తరుణం, అంటే ఇంటి నిండా ధాన్యం, చేతి నిండా పుష్కలంగా డబ్బు ఉన్నటువంటి సమయం కాబట్టి సంక్రాంతి పండుగ ఎక్కువగా పల్లెటూళ్ళలో అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా బాగా జరుగుతుందని చెప్పాలి. ఆ విధంగా ఈరోజు ప్రత్యేకంగా పూజ ఏంటంటే లక్ష్మీనారాయణల పూజని చక్కటి ఒక మూకుడులో ధాన్యాన్ని పోసి లక్ష్మీనారాయణ విగ్రహం కానీ లేదా లక్ష్మీ కుబేరులు విగ్రహం అలాంటిది పెట్టి ప్రత్యేక పూజా కార్యక్రమం చేసి కొత్త బియ్యంతో చేసిన పొంగలిని వండి స్వామివారికి నివేదన చేయటం, నివేదన చేసి అదే ప్రసాదంగా స్వీకరిస్తారు. అంతేకాకుండా ఈ సంక్రాంతి పండుగ రోజున అరిసెలు, మినపసునుండలు, నువ్వులుండలు, పాకుండలు, జంతికలు, చక్కిలాలు ఇలాంటివన్నీ రకరకాల పిండి వంటలు, ఇంకా ఎన్నో రకాల పిండి వంటలు, గారెలు, బూరెలు, పులిహోర, పాయసం ఇలాంటివన్నీ ఈ సంక్రాంతి పండుగ చేసుకుంటారు. ఎందుకంటే కొత్త అల్లుళ్ళు, కూతురు అల్లుళ్ళు రావటం వలన వాళ్ళ బంధువులతో గడపడం గురించి వాళ్ళందరికీ కూడా చక్కగా ఈ పిండి వంటలతో భోజన కార్యక్రమం అనేది పెట్టి బట్టలు పెట్టుకుంటారు ఈ పండగకి.
ఇక సంక్రాంతి పండుగ మూడు రోజులు బొమ్మల కొలువు పెట్టడం, ఇరుగు పొరుగు ముత్తైదులందరినీ పిలుచు.
పేరెంటంగా చేసుకొని వారికి పసుపు కుంకాలు, తాంబూలాలని ఇచ్చుకుంటూ ఉంటారు. ఒక వేడుక కార్యక్రమం అన్నమాట ఇది సంక్రాంతి బొమ్మల కొలువు. సంక్రాంతి పర్వదినాన నల్ల నల్ల నువ్వులతో
మరణించిన పితృదేవతలకందరికీ తర్పణలు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. పితృదేవతల పేరు మీద దానాలు ఇవ్వటం, ఈరోజు తర్పణలు వదలటం అనేది ఈ విధంగా చేసినట్టయితే పితృదేవతలను స్మరించుకున్నటువంటి వాళ్ళ యొక్క ఆశీస్సులు మనకి మెండుగా లభిస్తాయని చెప్పి ఈ విధంగా చేస్తుంటారు. అందుకే సంక్రాంతి పండుగ అనేది పెద్ద పండుగతే కాదు, పెద్దల పండుగగా కూడా చెబుతూ ఉంటారు.
ఈ రోజున ముఖ్యంగా నువ్వుల దానం, గుమ్మడికాయ దానం, వస్త్రదానం చేయాలని పెద్దలు చెప్తున్నారు.
గంగిరెద్దు ఎత్తైన మూపురం శివలింగాకృతిని గుర్తు చేస్తూ శివునితో సహా తను సంక్రాంతి సంబరాలకు హాజరయ్యానని చెప్పే సంకేతం గంగిరెద్దు. ఇలా గంగిరెద్దు ఇంటి ముందుకు రావటం, వచ్చి నిలబడటం అనేది శుభసూచకం, ఒక రకంగా అదృష్టమని చెప్పాలి. ఏ ఇంటి ముందు గంగిరెద్దు వస్తే వారికి మేలే జరుగుతుంది. అలాగే హరిదాసులు కూడా ఇంటి ముందుకు రావటం, హరినామస్మరణ కీర్తిస్తూ ఆ రూపంలో రావటం సాక్షాత్తు శ్రీ మహావిష్ణుమూర్తి హరిదాసు రూపంలో వచ్చాడంటానికి సంకేతం. వాళ్ళ తల మీద ఉండే మంచి గుమ్మడికాయ ఆకారంలో గల పాత్ర గుండ్రంగా ఉంటే భూమికి సంకేతమని దాన్ని తలపై పెట్టుకుని ఉంటాం. వాళ్ళు శ్రీహరిని స్మరిస్తూ ఇంటి ముందుకు రావటం అనేది కూడా శుభ సంకేతం. హరిని కీర్తిస్తూ రావటం తనకి ఏ భోగాలకు లొంగనని, కేవలం హరినామానికి మాత్రమే తను కట్టుబడి ఉంటానని చెప్పడానికి ప్రతీకగా ప్రతి ఇంటి ముందుకి ఇట్లా హరిదాసులు రావటం కూడా శుభానికి సంకేతం.
హరిదాసులు ఇళ్లకు వచ్చినప్పుడు బియ్యము, కొంచెం కూరలు, ధాన్యం, డబ్బు అలాంటివి గనక వాళ్ళ పాత్రలో వేసినట్టయితే మనకి అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది.
సంక్రాంతి పండుగ తర్వాత వచ్చే పండుగ చివరి రోజున కనుమ పండుగ. దీన్నే పశువుల పండుగ అని కూడా అంటారు. ఒక సంవత్సరం పాటు తమ యజమానులకు వెట్టి చాకిరీ చేసి మూగజీవులైన పశువులని పూజించుకున్నటువంటి పండుగే ఈ కనుమ పండుగ. ఈ కనుమ పండుగ రోజున సంవత్సరం పొడుగుతా రైతులకి వారికి కష్టంలో చేదోడు వాదోడుగా ఉన్న ఆవులని, ఎద్దులని, బర్రెలని పూజించి ప్రేమగా చూసుకుంటారు. పక్షులు కూడా రైతన్నలకు నేస్తాలే. అందుకని వాటి కోసం కూడా అన్నట్లు ఇంటి ముందు ధాన్యపు కుచ్చులని వేలాడదీస్తారు. అలా అలా పశువులని ప్రేమగా చూసుకోవటం, పక్షులకు కూడా ధాన్యాన్ని అందించడం అనేది రైతులు చేసేది. రైతన్న దేశానికి వెన్నెముక. రైతన్నల యొక్క పండుగే ఈ కనుమ పండుగ. ఈ రోజున ముఖ్యంగా పశువుల్ని శుభ్రంగా కడిగి కొమ్ములకి రంగులు వేసి కాళ్ళకి మువ్వలు కట్టడం, గజ్జెలు మెడలో గంటలు కట్టి వాటిని పూలతోనూ పసుపు కుంకాలతోనూ అందంగా అలంకరిస్తారు. ఆ రోజు ఒకరోజు పశువుకి ఏ పని చేయించరు, విశ్రాంతిని కలగజేస్తారు. ఎందుకంటే సంవత్సరం పొడుగుతా రైతుకు అండగా ఉంది, యజమానికి అండగా ఉంది. అందువలన ఆ విశ్వాసంతో కనుమ పండుగ రోజున ఈ వీటిని పూజించడం, ప్రేమగా చూసుకోవటం, వారికి ఆప్యాయతంగా తినిపించడం అనేది యజమాని వాడి పట్ల ఉన్న ప్రేమను చూసి అవి కూడా ముగ్ధులై ఎంతో ఆనందంగా సంతోషంగా గడుపుతాయి అన్నమాట. ఆ విధంగా కనుమ పండుగ రోజున ఈ
పశువుల పండుగగా చేసుకుంటూ ఉంటారు. కనుమ పండుగన వేకువజామునే లేచి అందరూ ఇంటి ముందు రథం ముగ్గును వేయాలి. రథం ముగ్గు వేయటం గల ఆంతర్యం ఏంటంటే ఆ రోజు నుంచి ఇంకా పండగ ఆఖరి రోజు ఇంకా ఆ రోజని ధనుర్మాసం ప్రారంభమైనప్పటి నుంచి నెల రోజుల పాటు ముగ్గులు వేసుకుంటూ వచ్చి సంక్రాంతికి రంగులతో వేసుకున్న ముగ్గులు ఈ రథం ముగ్గు వేసి ఆ రోజుతో పెద్ద ముగ్గులకి స్వస్తి పలుకుతారు. ఈ రథం ముగ్గు వేయటంతో పాటు పక్కింటి ముగ్గుతో పాటు ఈ రథం వాటిని కలుపుకుంటూ వెళ్ళటం వలన ఏంటంటే అందరితో సఖ్యతగా కలిసి ఉండాలి అనేటువంటి యొక్క ముఖ్యోద్దేశం ఈ రథం ముగ్గు వేయటం కలగల ఆంతర్యం. తర్వాత ఈ రోజున మినప పదార్థం ముఖ్యంగా తినాలని పెద్దలు చెప్తుంటారు. ఈ రోజున కనుమ పండుగ రోజున మినుము గారెలు, మినపసున్ని ఉండలు అలా తినాలి అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఈ వీడియో ద్వారా సంక్రాంతి కనుమ పండుగ రోజుల్లో చేయవలసిన పూజా విధానాలు, ఆచరించవలసిన నియమాలు అన్నిటినీ నేను మీకు వివరంగా తెలియజేశాను. ఈ వీడియో చూసిన వారంతా శ్రీరామ్ అనే నామాన్ని కామెంట్ పెట్టవలసిందిగా కోరుతున్నాను. మీరు కూడా మీ ఇంట్లో సంక్రాంతి బొమ్మల కొలువు పెడుతూ ఉండే ఆచారం ఉంటే అవునని, అలా లేకపోతే లేదని కామెంట్ బాక్స్లో పెట్టవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియోను చూసిన వారందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎట్ the rate of Matladukundam ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, శుభం.